Parkala Warangal east zone DCP Ravinder ఆధ్వర్యంలో పర్కాల పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. దొంగతనం కేసులో 6,90,000 రూపాయల విలువ గల బంగారు ఆభరణాలను దొంగిలించిన నిందితుడిని అరెస్ట్ చేశారు. పరకాల పోలీసులు వాహన తనిఖీలు చేస్తుండగా అనుమానాస్పదంగా టూ వీలర్పై వచ్చి పోలీసులను చూసి పారిపోతుండగా పట్టుకొని విచారిస్తే మిర్యాల భాస్కర్ పలిమెల గ్రామానికి హనుమకొండ మండలానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. ఇతను వివిధ పోలీస్ స్టేషన్ పరిధులలో పలు దొంగతనాలకు పాల్పడినట్లు తెలిపారు. హనుమకొండ, గూడూరు, కేశవపట్నం, మంతిని, జమ్మికుంట, కాల్వ శ్రీరాంపూర్, పోత్కపల్లి. గత నెల 23వ తారీఖు కామారెడ్డిపల్లి, పరకాల మండలం ఒక ఇంట్లో పగటిపూట ఎవరూ లేని సమయంలో దొంగతనం చేసి బంగారు ఆభరణాలు మరియు వెండి దొంగిలించుకుపోయాడు. పోలీసులు సేకరించిన బంగారం 169.81 ఫీట్ విలువ 6,80,000, 150 గ్రాముల వెండి ధర 10,000, మొత్తం విలువ 6,90,000 మరియు టూ వీలర్, ఫోన్ స్వాధీనపరుచుకుని నిందితుడిని అరెస్టు చేశారు. దొంగను పట్టుకున్న సిబ్బందిని డీసీపీ రవీందర్ అభినందించారు.
అతను ఆ కాన్ఫిడెంట్ చెప్తున్నారు. అంటే ఎక్కడ పోలీస్ న్యూస్ చేస్తా అని అదని మాట్లాడారు పెద్ద మనిషి, మంచిగా అనిపించింది. అది కామారెడ్డిపల్లిలో పరకాల పోలీస్ స్టేషన్ లిమిట్స్ కామారెడ్డిపల్లిలో డిహెచ్పి జరిగింది. డిహెచ్పి జరగనే మా టీం, మా క్లూస్ టీం కానీ, మా ఎస్హెచ్ఓ సిఏ గారు కానీ, వాళ్ళ టీం రమేష్ ఎస్ఐ గారు కానీ వీళ్ళంతా కూడా అలర్ట్ అయిపోయి ఒక టీంలో ఫామ్ అయ్యి ఎట్లయినా దీన్ని డిటెక్ట్ చేయాలి అని చెప్పి కొంత టెక్నికల్ సపోర్ట్ తీసుకొని అక్యూజ్ కోసం చాలా చాలా ప్రయత్నం జరిగింది. మాకు మొదటిసారి అక్యూజ్ ఒక 10 డేస్ బ్యాక్ దొరికినట్టు దొరికి పారిపోయాడు. ఈయన కోసం మేము లొకేషన్ పెట్టినప్పుడు ఆయన ఆ లొకేషన్లో అన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ మాకు దొరకలే. 57 గ్రాముల వెండి పట్టకు సంబంధించి మాకు ఈరోజు రికవర్ అయినాయి. ఈయన ఏం చేసినట్టే దొరకకుండా పారిపోయి మీరు అమ్ముకునే ప్రయత్నం చేసినప్పుడు మాకు దొరికిండు. ఇదేంటంటే ఈ డిహెచ్పిలో ఎట్లంటే ఎవరైతే అగ్రికల్చర్ ఫ్యామిలీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఓనరు వాళ్ళు అగ్రికల్చర్ కోసం పని కోసం పోయినప్పుడు ఆ ఖాళీ ఇల్లు అని చెప్పి కొట్టడం జరిగింది. అంతేకాకుండా కూడా ఆయన అక్కడ ఏదైనా తన గుర్తులు దొరుకుతాయని చెప్పి కూడా వాటర్ కూడా పోసుకోవడం జరిగింది. ఇది కొత్త సిస్టమ్ ఉంది. తన గుర్తులు ఏమైనా అక్కడ మిస్ అయితే కావచ్చు అని ఉద్దేశంతో మొత్తం వాటర్తో కూడా తడపడం జరిగింది. అయినా సరే మా ఆఫీసర్లు, మా ఇన్స్పెక్టర్ గారు కానీ, మా క్లూస్ టీమ్ పార్టీ కానీ, మా టెక్నికల్ టీమ్ పార్టీ కానీ, మా ఎస్ఐ గారు కానీ, మా ఎస్పీ గారు ఆధ్వర్యంలో చాలా వర్త్ఫుల్గా అంటే ఎఫెక్టివ్గా చేసి దీన్ని డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో దాదాపు పోయిన వస్తువు దాదాపు 100% దొరికింది. అంతేకాకుండా కూడా ఇంకొక చైన్ కూడా మిస్ ఉంది. ఇది ఇతను ఏం చెప్తున్నంటే మాకు వచ్చిన మాకు తెలిసిన ఎంక్వైరీలు ఏం తెలిసిందంటే వాళ్ళ సిస్టరు వాళ్ళ బ్రదర్, ఇంకో అతని బ్రదర్ ఉన్నాడు, అతను పట్టుకెళ్ళినని చెప్పి చెప్తున్నారు. అతను పట్టుకెళ్ళి ఎక్కడో కుదబెట్టుకున్నట్టుంది. అది వాళ్ళ సిస్టర్ కూడా ఐడియా ఉంది. అది వీళ్ళ అది కూడా మేము కొంత తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్లో ఇంకా పూర్తి కాలేదు, దాంట్లో కూడా కనిపెట్టి అంటే పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ కూడా అది కూడా రికవర్ చేసుకుంటాం. ఇది మా తరఫున దీంట్లో పాల్గొన్న మా సిబ్బంది, సిఐ గారు అని అందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. అందరికీ కూడా thank you. Caste వచ్చి వడ్డెర, పులివెల్పుల గ్రామం, హన్మకొండ మండలం, ఇది పలివెల్పుల.
10,000.
అంటే ఈయన ఏంటంటే మొదటి నుంచి కూడా ఈ అబ్బాయి వీళ్ళ ఇంతకుముందు వీళ్ళ అమ్మ నాన్నప్పుడు కూలి పని చేసి బతికే వాళ్ళు అంత మంచిగా ఉన్నాడు. ఈయనకు మ్యారేజ్ చేశారు. మ్యారేజ్ చేసినాక ఈయనకు కొంతకాలం వర్క్ చేసిన బతికి కానీ ఆ పేరెంట్స్ చనిపోయారు. చనిపోయిన తర్వాత ఈయనకు ఈ దొంగతనం అంటే ఈజీ, ఒక రెండు దొంగతనం చేసిన తర్వాత అదే మంచి అనిపించింది, ఈజీ అని చెప్పి అదే మంచిగా ఉంది, ఇక దానికి అలవాటు పడ్డాడు. భార్య కూడా లేదు, వెళ్ళిపోయింది, నువ్వు మారవని చెప్పి కూడా ఆమె కూడా వెళ్ళిపోయింది. కానీ ఈయన ఆ వృత్తిని ఎంచుకొని పని చేయడం తక్కువ, ఇది ఈజీగా ఉంది కాబట్టి దీని మీద ఆయన ఆధారపడి ఎక్కువ ఉన్నాడు. ఈయన చాలా కేసులు ఉన్నాడు. ఈయన ఇంతకుముందు హన్మకొండ కేసులు వేసిండు, గూడూరు, కేశవపట్నం, మంతిని, జమ్మికుంట, కాల్వ, శ్రీరాంపూర్, కొత్తపల్లి ఏరియాలో కూడా దొంగతనం బాగా చేసిండు. అన్ని అంతటా కూడా డిటెక్ట్ కేసులు ఉన్నాయి. ఇది ఇతని హిస్టరీ.
సరే.